తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
మరో అస్త్రంతో జగన్, ఇది పాత వ్యూహమే కదా. Welcome to Aadhan మరో కోణం, నేను Prasad. విషయం ఏంటి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మొన్న ఎన్నికల్లో తీవ్రమైన ఓటమిని మూటగట్టుకున్న సంగతి మనందరికీ తెలిసింది. దాని తదుపరి కూడా ప్రజల్లోకి ఏ రకంగా వెళ్ళాలి, వాళ్ళ అభిమానాలు పొందగలగాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు, సహజమే. కానీ ఆయన ఏ ప్లాన్ వేసినా కానీ అదంతా కూడా బూమరాంగ్ అవుతుంది. ఎందుకంటే ఆయన మొన్న ఓటమి తర్వాత చూడండి, ఓ ప్రక్కన రైతుల పరామర్శ కావచ్చు, లేదా ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాల పరామర్శించడం కావచ్చు, ఇట్లా ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అది బూమరాంగ్ అవడం, తిరిగి ఆ పార్టీకి నెగిటివ్ అవడం, ఇదంతా కూడా చూస్తూనే ఉన్నాం. సో చివరికి పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే సొంత నియోజకవర్గంలో కనీసం జెడ్పీటీసీ కూడా గెలిపించుకోలేని పరిస్థితి. సో దీనికి అనేక రకాలైన కారణాలు ఉండి ఉండవచ్చు. సరే, ఆ పార్టీ ఇంత బలహీనంగా ఉంది కదా, మరలా బలోపేతానికి ఏం చేయాలి అని అంటే, కొంతమంది అంతకుముందంటే ఐప్యాక్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ ద్వారా అనేక రకాల వ్యూహాలు రచించేవారు. మరి ఇప్పుడు ఆ ఐప్యాక్ సంస్థ లేదు, సరే చాటుమాటుగా ఏదో హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి విన్నాం. కానీ సరే, ఏం చేసినా అది ప్లాట్ఫామ్లానే కదా. సరే, దానికి తగినట్టుగా వీళ్ళు అధికారంలో ఉండగా కూడా భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నది. అసలు వీళ్ళు ఇంత పార్టీ డ్యామేజ్ అయిపోయి ఘోర ఓటమిని మూట కొట్టుకోవడానికి కూడా ఒక ప్రధానమైన కారణం ఉంది. అదేనండి వాలంటీర్ వ్యవస్థ. ఏదైతే వాలంటీర్లు అని చెప్పేసి ఇక్కడ ప్రజలకు మంచి సేవలు అందించడానికి, మరింత సేవలు అందించడం కోసం ప్రజలకు అన్ని అందచేయాలి అని తీసుకొచ్చానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాం పైకి. కానీ దాని అంతరార్థం ఏంటి, అక్కడ ఆ ప్రజలకు సంబంధించిన డేటా కావచ్చు, ఇక అనేక రకాలైన అంశాలు, అది ఓట్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ప్రతి ఒక్క అంశం కూడా వాళ్ళ గుప్పిట్లో ఉంటుంది అని చెప్పేసి చివరికి ఇప్పుడు కూటమిలో ఉన్న పార్టీలు కూడా ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఒక విధంగా చెప్పాలి అంటే వణికిపోయారు. వీళ్ళు ఏం చేస్తారు ఈ వాలంటీర్ వ్యవస్థ వలన, అది ఎటువంటి దారి తీస్తుందో అని చెప్పేసి ఆ పరిస్థితుల్లో వాలంటీర్ వ్యవస్థ ఉండేది. పైగా ఇది ఓ ప్రక్కన అపోజిషన్ పార్టీలు భయపడిన విషయం, తర్వాత అధికార పార్టీలో వాళ్ళు కూడా తీవ్రంగా భయపడ్డారు ఇదే వాలంటీర్ వ్యవస్థ గురించి. ఎందుకంటే ఏదైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే ఏంటి, పథకాలు మాత్రమే కదా. సో ఆ పథకాలకు సంబంధించిన అంశంలో గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గరికి వెళ్ళటం, ఎవరి ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అని చెప్పేసి డేటా ఫిలప్ చేయడం అంతా కూడా అదే వాళ్ళే.
సో అటు జగన్మోహన్ రెడ్డి గారేమో డైరెక్ట్గా బటన్ నొక్కుడు, ఈ వాలంటీర్లు వచ్చేసి ఇక్కడ లబ్ధిదారుల లిస్టు తయారు చేయటాలు. ఈ మధ్యలో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అంతా నామకే వాస్తే. పైగా ఎమ్మెల్యేలు కూడా అంటే ఆ సమయంలో అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా వరకు కూడా బాధపడుతూ ఎవరితో చెప్పుకోలేక, లోపల దాచుకోలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇదే పరిస్థితి. వాలంటీర్లు మా మాట వినట్లేదు, మేము ఎవరికి చెప్పుకోవాలి, అసలు ప్రజల దగ్గరికి మేము వెళ్ళే పనే ఉంటుంది, ఇంకా మమ్మల్ని ఎందుకు లెక్క చేస్తారు, రేపు ఎలక్షన్స్ లో ఓటు కోసం వెళ్ళాలి అన్న మేము ఏం ముఖం పెట్టుకుని వెళ్తాం, ఏం అడుగుతాం అని చెప్పేసి అప్పట్లో అన్నారు. దీనికి సంబంధించిన అంశమే నెల్లూరు జిల్లాలో మొదటగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రెబల్ అయ్యారు. రెబల్ అయ్యింది ఆయన దేని గురించి అయ్యారు? అఫ్ కోర్స్ ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి ఆయన బయటకు వచ్చింది. దాని తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు ఏదైతే గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పేసి అని వెళ్ళండి అని అన్నప్పుడు ఆయన మేము వెళ్ళి ఏం చెప్పాలి, ఏం చేయాలి అని చెప్పేసి అన్నారు. అది గుర్తుంది కదా. ఇప్పుడు అదే ఫిలాసఫీ మరలా ఏదైతే 2,50,000 మంది 2,60,000 మంది సబ్జెక్ట్ కరెక్షన్ వాలంటీర్లు ఉండేవాళ్ళు. సో అదే వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం అంటే అప్పట్లో ఎన్నికలకు ముందు వాళ్ళు ఏం చెప్పారంటే 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పేసి అన్నారు. లేదా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసేసి వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేస్తామని చెప్పేసి అన్నారు. ఓకే సరే బాగానే ఉంది కదా. ఈ వాలంటీర్లు ఏమనుకున్నారంటే మనకి ఇప్పుడు వస్తుంది 5,000, సరే మనం 10,000 వస్తాయి అన్నప్పుడు మనం ఎందుకు ఆగాలి అని చెప్పేసి వాళ్ళు సరే ఎనీహౌ ఎవరి బెనిఫిట్స్ కోసం వాళ్ళు చూసుకున్నారు. తీరా కట్ చేస్తే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి పట్టించుకున్నది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది రెండే రెండు కొత్త సంస్కరణ, ఒకటి వాలంటీర్ వ్యవస్థ, రెండు గ్రామ సచివాలయాలు. సో గ్రామ సచివాలయాలు అంటే అది డైరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగమే, అది ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టారు, రాశారు. కొంతమందికి పోస్టింగ్ వచ్చినా కానీ ఇవ్వలేదు. ఆ సమయంలో అది కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా ఓకే పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్డర్స్ పాస్ చేసింది. ఇదంతా జరిగింది. సో సచివాలయాల ఉద్యోగాలకు వచ్చింది ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ పరిస్థితి ఏమిటి? సో అది చట్టబద్ధమైన లేదా రాజ్యాంగబద్ధమైన పోస్టులు ఏమీ కాదు, పోనీ ఏమైనా ఎంట్రన్స్ పరీక్షలు రాసి దానికి ఇచ్చింది ఏమీ కాదు. సో ఏదో ఆ సేవకు సంబంధించిందని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దాని తర్వాత ఇప్పుడు ఓడిపోయిన తర్వాత వాళ్ళ ఉద్యోగాలు తీస్తారని చెప్పి ఉద్యోగాలు అని చెప్పేసి ఆయన అన్నారు. ఇది ఇలా ఉంచితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఆలోచన ఏంటి అంటే ఈ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఈ వాలంటీర్లు మరలా మనం కొంచెం మన గ్రిప్లో పెట్టుకుందాము, వాళ్ళు ఇప్పుడు ఎట్లాగో ఖాళీగానే ఉన్నారు, సో మన పార్టీ కోసం పనిచేస్తే అదేదో మన పార్టీ నుంచి మనం డబ్బులు జీతాల భత్యం రూపంలో ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారట అంతర్గతంగా ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్న విషయం. సో ఒకవేళ దాన్ని యూజ్ చేశారు అనుకుందాం, ఎవరికి సపోర్ట్ చేస్తారు? సో పార్టీకే సపోర్ట్ చేస్తారు. వాళ్ళు అసలు మామూలుగా ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నప్పుడే పార్టీకి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు పార్టీకి సంబంధించిన డబ్బులు ఇస్తే ఇంకొంచెం ఎక్కువగా పోసుకొని చేస్తారు. ఓకే, తప్పేం లేదు, చేయొచ్చు. కానీ దానివల్ల వైసీపీకి ఎంతవరకు బెనిఫిట్ ఉంటుందో ఆలోచించండి.
ఇప్పుడు ఆల్రెడీ మొన్న కృతజ్ఞతా భావం కావచ్చు, ఏదైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పైగా వైసీపీకి సంబంధించిన వాళ్ళనే ఎక్కువ శాతం మంది వాలంటీర్లు చేశామని చెప్పేసి సాక్షాత్తు అప్పుడు విజయసాయి రెడ్డి గారు వైసీపీలో ఉన్న సమయంలో ఆయన చెప్పాడు, అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో అంబటి రాంబాబు కూడా అన్నాడు, మొత్తం మనవాళ్లే కదా అని చెప్పేసి. సో ఈ తరహాలో వాలంటీర్లు అందరూ కూడా వైసీపీ వాళ్లే. ఇప్పుడు అదనంగా వచ్చి వాలంటీర్ వ్యవస్థ నాకు కావాలి అని చెప్పేసి ఇప్పుడు వాస్తవంగా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఓట్ బ్యాంక్ ఆయనకు ఉంది. ఇప్పుడు అల్టిమేట్గా ఎవరైనా చేసేది ఏంటి, ఓట్ బ్యాంక్ రాజకీయం. సో ఆ ఓట్ బ్యాంక్ రాజకీయం మరలా బలోపేతం చేసుకోవడం కోసమే కదా. సో ఇప్పుడు ఇటువంటి తరుణంలో ఈ వాలంటీర్ వ్యవస్థను మరలా తీసుకొచ్చి ఆయన పార్టీ పరంగా పెట్టుకుంటే ఎంతవరకు నిలబడగలుగుతారు? అసలు ముందు పార్టీలోని పెద్ద పెద్ద నాయకులే దూరంగా జరిగిపోతా ఉంటే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి మరలా ఉపయోగిస్తే, పైగా ఈ వాలంటీర్ల పైన కూడా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళు లెక్కలేని తనంగా ఉండేవాళ్ళు, ఉండవమ్మా ఎలవమ్మా అన్నట్టుగానే ఉండేవాళ్ళు. అంటే అందరూ అని కాదు, కొంతమంది మంచిగా చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ శాతం మందిని మనం పరిగణలోకి తీసుకోవాలి కదా. ఆ ఎక్కువ శాతం మందే వీళ్ళ యొక్క వ్యవహార శైలి పట్ల వ్యతిరేక భావంలో ఉన్నారు. ఇప్పుడు ఆ వ్యతిరేక భావంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మరలా మీరు పార్టీలో పెట్టుకొని చేస్తే అది ఎంతవరకు ఉపయోగం ఉంటుంది? దీనికంటే వీళ్ళ పార్టీ బలోపేతం కావాలి అంటే మొట్టమొదటిగా వీళ్ళు చేయవలసిన పని ఏంటి అంటే అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల పట్ల చిత్తశుద్ధితో మాట్లాడాలి. ఆ తదుపరి వీళ్ళు ఏదైనా విమర్శలు చేయాలి అని అనుకున్నప్పుడు కన్స్ట్రక్టివ్గా ఇదిగో ఈ తప్పు ఇక్కడ జరిగింది కాబట్టి సాక్ష్యాలు ఇవి, అంతేగాని ఇవి చూపించారనుకోండి ఖచ్చితంగా అధికార పార్టీని డిఫెన్స్లోకి తోసేసిన వాళ్ళు అవుతారు. అలా చేయకుండా వీళ్ళు ఫేక్ ప్రోపగాండాలు చేయటం మీద, ఫేక్ ప్రచారాల మీద కనుక నమ్మకాలు పెట్టుకొని ఉంటే అది తీవ్రంగా వైసీపీకే నష్టం చేస్తుంది. ఎందుకంటే ఇటీవల కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పారు, ఎవరి వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉంది, మీరు ప్రచారం చేయాలి, దానికి తగినట్టుగా మీకు ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకుముందు ఒక మాట చెప్పారు, గుర్తుందా? ఒక సెల్ ఫోన్ ఒక గన్ లాంటిది అని చెప్పేసి దాన్ని ఒక ఆయుధం లాగా వాడండి అని అన్నారు. సో ఏమైంది ఆయుధం? ఇప్పుడు ఉన్నాయిగా ఆ గన్నులు చేతులు, జనాల చేతుల్లో, అంటే సెల్ ఫోను. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? సో ఇప్పుడు వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, ఏ పెడితే ముందు మీడియాలో వేసేయండి అని చెప్పేసి అనుకుంటున్నారు. అదేమవుతుంది, ఫేక్ ప్రచారం కాదా? ఇటీవల ఒక కుర్రవాడు చెయ్యి వెనక్కి కట్టేసుకొని నేను హ్యాండిక్యాప్డ్, నాకు పెన్షన్ తీసేసారని చెప్పేసి అంటున్నాడు, చూసారా? ఇలాంటి ఫేక్ ప్రచారాలు ఇలా చాలా ఉన్నాయి, సాక్షి మీడియాలో కూడా వేస్తానే ఉన్నారు కదా. సో ఆ ఫేక్ ప్రచారాల నుంచి దూరంగా వచ్చి కన్స్ట్రక్టివ్ అయిన పాలిటిక్స్, అంటే సహేతుకబద్ధంగా విమర్శిస్తూ ఇదిగో ఇది తప్పు జరిగింది, ఇదిగో ఈ తప్పులు జరగట్లేదా కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది బ్రహ్మాండంగా, ఎమ్మెల్యేలు అవకాశాలు ఇస్తున్నారు, చూసుకోండి, వాళ్ళు ఇచ్చే క్యాచ్లు పట్టుకోండి. నో బాల్ క్యాచ్లు పట్టుకుంటామంటే అట్ట నో బాల్ కాదు పట్టుకోవాల్సింది, ఒరిజినల్గా వాళ్ళు వేస్తున్నారు క్యాచ్లు, అవి పట్టుకోండి. అవి పట్టుకుంటే అప్పుడు బాగుంటుంది. అంతేగాని కింద గ్రౌండ్ క్యాచ్ కూడా పట్టుకొని అది fake out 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 అని చెప్పేసి అరిస్తే ఉపయోగం ఉండదు. ఎందుకంటే క్రికెట్ భాషలో చెప్తుంది, క్రికెట్ అంటే మనవాళ్ళు బాగా దగ్గరగా ఉంటారు కదా, సో అందు గురించి చెప్తున్నాను. సో ఎనీహౌ ఇక్కడ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం వల్ల వైసీపీకి ఎంతవరకు ఊరుగుతుంది? పోనీ వాళ్ళు ఏమైనా ఓటు ట్రాన్స్ఫర్ చేయగలరా? తటస్థుల్ని అంటే న్యూట్రల్ ఓటర్స్ కానీ ఎంప్లాయీస్ని కానీ ఏమైనా మార్చగలరా? వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేంత కెపాసిటీ వీళ్ళకి లేదు. ఇది మొత్తం పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు మరలా తీసుకొద్దాం అనుకుంటున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.